కరీంనగర్ నగరంలోని తెలంగాణ చౌక్ వద్ద ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక వాహన తనిఖీలు నిర్వహించినట్లు ట్రాఫిక్ పోలీసులు మంగళవారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు తెలిపారు. ఈ తనిఖీలలో పెండింగ్లో ఉన్న ఈ చలానాలు కట్టించుకున్నారు. నెంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనాలను పట్టుకొని జరిమానా విధించినట్లు తెలిపారు. పెండింగ్ చలానాలు ఉన్న వాహనాలను ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు తరలించి కేసులు నమోదు చేశామని తెలిపారు. ట్రాఫిక్ సిఐ కరీముల్లా ఖాన్ మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ ప్రజలందరూ పాటించాలని, తప్పనిసరి హెల్మెట్ పెట్టుకోవాలని అన్నారు. వాహనంతో పాటు అన్ని ధ్రువపత్రాలు ఉండాలని, పెండింగ్ చలానాలు ఉండకూడదని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడితే భారీగా జరిమానాలతో పాటు జైలు శిక్ష ఉంటాయని హెచ్చరించారు.
పై అధికారుల ఆదేశానుసారం కరీంనగర్ పట్టణంలోని ట్రాఫిక్ సిఐ కానీ ఎస్ఎల్ఎం కానీ అందరం కలిసి ఈ స్పెషల్ డ్రైవ్స్ చేయడం జరుగుతుంది. స్పెషల్గా మైనర్ డ్రైవింగ్ మీద ఫోకస్ చేస్తున్నాం. దాన్ని స్పెషల్ డ్రైవ్ చేసేసి బండ్లు సీజ్ చేసేసి వాళ్ళ పేరెంట్స్ను ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఫైన్ చేసి దాన్ని చట్టాలు ఏమున్నాయి దాని ప్రకారంగా నడుచుకోవాలని చెప్పేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత సౌండ్ పొల్యూషన్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది యువకులు తీసుకొని తిరుగుతున్నారు పట్టణంలో. దానికి కూడా స్పెషల్ డ్రైవ్లు చేస్తున్నాము. దాని మీద క్రిమినల్ కేసులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సైలెన్సర్లు ఏమన్నా సౌండ్ పొల్యూషన్ సైలెన్సర్లు ఉంటే తీసేయగలరు. దానివల్ల వృద్ధులు, హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి తీసేయండి. మేము కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. అనవసరంగా కేసులు అయ్యి వాళ్ళు జైలుకు పోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్స్ రోజు జరుగుతున్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరన్నా దొరికితే ఈ మధ్యలో ఇప్పుడు లోక్ అదాలత్ నడుస్తుంది, అక్కడికి వచ్చేసి వచ్చే ఫైన్లు కట్టుకొని వెళ్ళిపోగలరని అంటే ట్రాఫిక్ తరఫున చెప్తున్నాము. అలాగే నంబర్ ప్లేట్ లేకుండా రోడ్ల మీదకి వచ్చే బండ్లను మాత్రం మేము బండ్లు సీజ్ చేస్తున్నాం. అది నంబర్ ప్లేట్ వేయించిన తర్వాతనే ఫైన్ ఇంపోజ్ చేసి పంపిస్తున్నాం. కాబట్టి కరీంనగర్ పట్టణ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you.